అందరికీ నమస్కారం. శివయ్యని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. శుభవార్త వింటారు. తిరుగులేని శక్తిగా తులారాశి ఎదగబోతున్నారు. ఈ తులారాశి వారు గత కొంతకాలంగా శివయ్య అనుగ్రహాన్ని నిండుగా పొందుతూ ఉన్నారు. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది పట్టబోతుంది. డబ్బుకి లోటు లేకుండా అన్ని రకాలుగా ఈ రాశివారు మంచి స్థాయిలోకి రాబోతున్నారు. తులారాశి వారికి శత్రువులు కూడా కాళ్ళ దగ్గరికి వచ్చి ఓడిపోయామని మిమ్మల్ని ఇక బాధ పెట్టమని చెప్పి ఏడ్చే రోజులు దగ్గరలో రాబోతున్నాయి. అలాగే ఈ రాశి వారికి శివయ్య అనుగ్రహంతో 2 కోరికలు తీరబోతున్నాయి. మొదటి కోరిక, సొంతిల్లు లేక బాధపడుతున్నటువంటి వారికి సొంతిల్లు కొనుక్కునేటువంటి అదృష్టం పట్టబోతోంది. సొంతిల్లు కొనుక్కునేటువంటి అదృష్టం పట్టబోతోంది. రెండోది, ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఆర్థికంగా అప్పులు పాలవుతున్నటువంటి వారికి మంచి ఉద్యోగాలు రావటం, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావటం, అలాగే వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభం కలగటం, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రాశివారు తిరుగులేని శక్తిగా మరికొన్ని రోజుల్లో ఎదగబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు చాతబడి నివారణ చేయబడును.